కంప్యూటర్ నేర్చుకోవాలని ఆశిస్తున్న మహిళలకు గొప్ప శుభవార్త. మీకు తెలుసా? అడ్వాన్స్ టెక్నాలజీతో కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకొని ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ వ్యాపారాలను ప్రారంభించి ఇంట్లో ఉంటూనే డబ్బు సంపాదించొచ్చు. Power point presentation, online banking, digital marketing లాంటి ఎన్నో నైపుణ్యాలను girls students, working women, house వైఫ్స్కు ఉచితంగా నేర్పిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. అయితే ఇంకెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, Kurichedu road, Darsi.
Hi friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. మాజీ శాసనసభ్యులు క్రీస్తు శేషులు శ్రీ నారపుశెట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. నేడు మాజీ శాసనసభ్యులు క్రీస్తు శేషులు శ్రీ నారపుశెట్టి శ్రీరాములు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దర్శిపట్టణం గడియార స్తంభం వద్ద గల నందమూరి తారక రామారావు గారి మరియు నారపుశెట్టి శ్రీరాములు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, నియోజకవర్గంలోని టీడీపీ సీనియర్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. Thank you friends.
Narapusetti గారి కుటుంబానికి, దర్శి నియోజకవర్గానికి ఎంతో కాలంగా మంచి అనుబంధం ఉంది. నారపుశెట్టి శ్రీరాములు గారు ఎమ్మెల్యేగా పలు అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. ఎంతో మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి ఆయన. ఆయనకి మా తాతగారికి మంచి సంబంధాలు ఉన్నాయి. అట్లాగే నారపుశెట్టి పాపారావు గారికి, మా నాన్నగారికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన స్ఫూర్తితోనే తెలుగుదేశం పార్టీ ఎంతో చక్కగా ముందుకు వెళ్తూ ఉంది. మేమందరం ఆయన స్ఫూర్తితోనే ముందుకెళ్తున్నాము. జోహార్ నారపుశెట్టి శ్రీరాములు గారు.